తెలుగు ప్రజలందరి కోసం మీనాక్షి సర్వే అండి ఇది. మన Andhra Pradesh రాష్ట్రంలో రేపు మే పదమూడు తారీఖు జరగబోయే జరగబోయే ఎన్నికల్లో కూటమికి ఎన్ని సీట్లు, వైసీపీకి ఎన్ని సీట్లు, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు గెలుస్తుందో వివరంగా తెలియజేస్తాను. తర్వాత పిఠాపురంలో Pawan Kalyan గారికి ఎంత మెజార్టీ వస్తుంది, అది ఈ యొక్క వీడియో అండి. నేను మనం శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకుందాం. శ్రీకాకుళంలో పది నియోజకవర్గాలు ఉన్నాయండి. పదిలో కూటమికి ఏడు, వైసీపీకి మూడు. అలాగే విజయనగరంలో ఎనిమిది ఉన్నాయండి. ఆరు కూటమికి, రెండు వైసీపీకి. అలాగే విశాఖపట్నంలో పదహారు ఉన్నాయండి. అందులో పన్నెండు కూటమికి, నాలుగు వైసీపీకి అండి. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది ఉన్నాయి. అందులో కూటమికి పదిహేను, వైసీపీకి నాలుగు. తూ పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను ఉన్నాయండి. అందులో పన్నెండు కూటమి, మూడు వైసీపీ అండి. కృష్ణా జిల్లాలో పదహారు ఉన్నాయి నియోజకవర్గాలు. అందులో పన్నెండు కూటమి, నాలుగు వైసీపీ అండి. తర్వాత గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయండి. అందులో పన్నెండు కూటమి, ఐదు వైసీపీ అండి. ప్రకాశం జిల్లాలో పన్నెండు ఉన్నాయి. అందులో కూటమి ఎనిమిది, వైసీపీ నాలుగు. నెల్లూరులో పది ఉన్నాయండి. అందులో వైసీపీ కూటమికి ఐదు, వైసీపీకి ఐదు అండి. తర్వాత కడపలో పది ఉన్నాయి. పదిలో వై కూటమికి నాలుగు, వైసీపీకి ఆరు అండి. అలాగే కర్నూలులో పద్నాలుగు ఉన్నాయి. అందులో కూటమికి ఆరు, వైసీపీకి ఎనిమిది అండి. అనంతపూర్లో పద్నాలుగు ఉన్నాయి. కూటమి కూటమికి ఎనిమిది, వైసీపీకి ఆరు అండి. అలాగే చిత్తూరులో పద్నాలుగు ఉన్నాయి. కూటమికి ఎనిమిది, వైసీపీకి ఆరు అండి. ఇదంటే ఏంటంటే నేను నేను స్వయంగా నా స్నేహితుల ద్వారా తెలుసుకొని, కొంతమంది బంధువుల ద్వారా తెలుసుకొని, జన సైనికుల ద్వారా, ముఖ్యంగా నా స్నేహితుల ద్వారానే ఎక్కువ వివరాలు సేకరించాను. సేకరించి వీళ్ళ మన చేసే సర్వేలాగా కాకుండా ఎక్కువ మందితో పరిచయం, ఎక్కువ మందితో మాట్లాడి, ఎక్కువ మంది యొక్క ఏమైతే అనుకుంటున్నారో, వారి ఉద్దేశం ఏంటో, వారు ఎందుకు ఈసారి ఈ పార్టీకి ఓటేయాలనుకున్నారనేది వివరాల ప్రకారం నేను సేకరించిన దాని ప్రకారం ఇవి వచ్చినాయండి. యాక్చువల్గా మొట్టమొదటి అయితే చాలా టఫ్ ఫైట్ ఉండేదండి. ఒక నెల రోజుల క్రితం అయితే ఒక నెల రోజుల క్రితం అయితే మొత్తం మన కూటమికి డెబ్బై వచ్చేయండి. డెబ్బై ప్లస్ అంటే కోస్టల్ ఆంధ్రాలో డెబ్బై యాభై మూడు ఉండేవి. యాభై మూడు కూటమికి వైసీపీకి, డెబ్బై కూటమికి ఉండేవి కోస్టల్ ఆంధ్ర అంటే నెల్లూరు జిల్లా నుంచి అండి. రాయలసీమకి వచ్చేసరికి నలభై వైసీపీకి, పన్నెండు కూటమికి ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు, Pawan Kalyan గారు ఇద్దరూ కలిసి వారాహి, ప్రజాగళం రెండు, అంటే వారాహి మీద ఒక ఒక మీటింగు, ప్రజాగళం ఒక మీటింగ్, అట్లా ఇద్దరు కలిసి పాల్గొనటం వలన అది కాస్త పెరిగింది. ఆ పెరగడం వలన రాయలసీమలో రాయలసీమలో ఎట్లా వచ్చిందంటే కూటమికి ఇరవై మూడు, కాంగ్రెస్కి నాలుగు, వై వైసీపీకి ఇరవై సీట్లు వచ్చే వచ్చేట అంటే మొత్తంగా యాభై రెండుకి ఇరవై మూడు కూటమి, నాలుగు కాంగ్రెస్, ఇరవై ఐదు వైసీపీ వస్తున్నాయి నా లేటెస్ట్ సర్వే ప్రకారం, పరిస్థితి ప్రకారం. ఇప్పుడు లేటెస్ట్ దాన్ని బట్టి ఏంటంటే మొత్తానికి కూటమికి నూట పదకొండు సీట్లు, కాంగ్రెస్కి ఆరు, వైసీపీకి యాభై ఎనిమిది సీట్లు అండి. వీళ్ళ వీళ్ళందరూ సర్వేలు అనుకున్నట్టు కూటమికి ఏకపక్షంగా లేదండి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే నవరత్నాలు బాగా ప్రభావం చూపుతున్నాయి. అవి ఎంత ప్రభావం చూపినా కూడా Pawan Kalyan గారి యొక్క ఆ యొక్క యువత, ఆ శక్తి, ఏమంటారు, ఆ నిజాయితీ ప్రజల్లోకి బాగా వెళ్ళిందండి. ఆ నిజాయితీ వెళ్ళడం వలన ఆ నిజాయితీ యొక్క విలువ తెలుసుకొని చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, నడి వయస్కులు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుని ఏంటంటే ఒకరికి ఒకరు చెప్పుకుని అది ఒక మనిషి నోటి ద్వారా, అంటే మనం చెప్పే మాట ద్వారా, మౌత్ టాక్ అంటారు దాన్ని, అలాగా తెలుసుకుని చాలా ఈ యొక్క పది రోజుల్లో చాలా మార్పు వచ్చిందండి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మాత్రం నూట పదకొండు కూటమికి, ఆరు కాంగ్రెస్ పార్టీకి, యాభై ఎనిమిది కోట వైసీపీ పార్టీకి వస్తాయండి లేటెస్ట్గా ఉన్న పరిస్థితి. ఇంకా ముందు ఈరోజే మన జగన్మోహన్ రెడ్డి ఇస్తానంటున్నాడు, మన తన యొక్క మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. రేపు ముప్పై తారీఖు కూటమి యొక్క మేనిఫెస్టో వస్తుంది. దాన్ని బట్టి కూడా కొంత ఉండొచ్చు. ఏమైనా కూడా వీరి యొక్క జ కూటమి యొక్క మూడు సిలిండర్లు ఉచితం కావచ్చు, బస్సులో ప్రయాణం ఉచితం కావచ్చు, ఆడ ప్రతి ఆడబిడ్డకి ఒక పదిహేను వేలు ఇవ్వడం అనేది బాగా లేడీస్కి బాగా విలేజ్లో వెళ్ళింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అని చెప్పి ముందు ఇద్దరికి ఇస్తా అని చెప్పి తర్వాత ఒకరికే పరిమితం చేశారు. అలా కాకుండా ఆడబిడ్డ అంటే ఒక స్త్రీమూర్తి, ఒక స్త్రీని జన్మించి ఆ పెంచి ఆ పిల్ల ఆ పాప స్కూల్కి వెళ్తే వాళ్ళకి ప్రతి ఎంతమంది బిడ్డలు అంతమంది పదిహేను వేలు ఇస్తారు. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఒకటి తెలుసుకోవాలండి. ఒకటి వాళ్ళు ఏమనుకున్నారంటే ఆడబిడ్డ పుడితే చాలామంది చంపేస్తారు, గర్భం చిదిమేస్తారు, చాలా చాలా భయంకరంగా మనం విన్నాం వాటి గురించి. గర్భంలోనే చంపేస్తున్నారు, మగపిల్లలు కావాలని ఒక దుర్ ఒక దుర్బుద్ధి బాగా పెరిగిపోయింది ఈ యొక్క ఈ యొక్క ప్రజెంట్ ఉన్న కాలంలో. దానికి వ్యతిరేకంగా ఇప్పుడు దానికి వ్యతిరేకంగా ఈ యొక్క ఈ యొక్క కూటమి యొక్క ఈ యొక్క ఆడ ఆడబిడ్డకు పదిహేను వేలు అనేది ముఖ్యంగా స్త్రీలకి చాలా బాగా ఆకర్షకుంది. కనుక దీని ద్వారా కూడా ఓట్లు చాలా వచ్చి వస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే అనుకున్నంత కూటమికి గెలుపు అవకాశాలు ఉన్నాయి కానీ అంత తేలిక కాదు అని మనం ఏదో వాళ్ళు గెలిచిపోతామని చెప్పి కూర్చో ధీ ధీమాగా కూర్చుంటే సరిపోదు. ప్రతిరోజు కష్టపడాల్సిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఎత్తులు వేస్తున్నాడు. ఆ ఎత్తులు చిత్తు చేయాలంటే ప్రతిరోజు యుద్ధంలో ఉండాల్సిందే, నియోజకవర్గాల్లో తిరగాల్సిందే, ప్రతిరోజు కార్యకర్తలు కలవాల్సిందే, కార్యకర్తలను తీసుకుని ప్రజల్ని కలవాలి, వాళ్ళని జాగరూక చేయాల్సిందని నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క విజయం, కూటమి విజయం విజయం విజయంలోకి ఉంది, విజయం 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 సాధిస్తుందని ఆశిస్తున్నాను ఈ నా యొక్క సర్వే ప్రకారం. తర్వాత Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పిఠాపురం నుంచి అందరూ ఈ రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడినా ఖచ్చితంగా లక్ష పై మెజార్టీ వస్తుంది, అందులో సందేహం లేదు. అక్కడున్న రెండు లక్షల ముప్పై ఒక్క ఓట్లలో లక్ష మెజార్టీ ఏంటి అని మాట్లాడుతున్నారు కాదండి. రెండు లక్షల ముప్పై ఒక్క ఓట్లలో రెండు లక్షల ఓట్లు పోలవుతాయి. చూడండి, ఈరోజు చెప్తున్నాను, రెండు లక్షల ఓట్లు పోలవుతాయి. అందులో వంగా గీతకి ఒక నలభై వేలు వస్తాయి, Pawan Kalyan గారికి లక్ష అరవై వేలు ఓట్లు వస్తాయి. సుమారుగా ఒక లక్ష యాభై యాభై వేలు అట్లా సుమారుగా లక్ష అరవై అనుకుంటున్నాను నేను. అటు ఇటుగా నలభై వేలు వస్తాయి వంగా గీతకు అనుకుంటున్నాను, లక్ష అరవై వేలు Pawan Kalyan వస్తాయి అనుకున్నాను. ఒక లక్ష ఇరవై వేలు మెజార్టీతో Pawan Kalyan గారు గెలుస్తారని నేను ఆ పిఠాపురంలో ఉన్న నా స్నేహితులు బట్టి తెలుసుకునే వివరం బట్టి ఇది జరగబోయేది ఇది అని తెలియజేస్తున్నాను. Pawan Kalyan గారు అయితే లక్ష నుంచి లక్ష ఇరవై మెజార్టీతో గెలవబోతున్నారు. ఇది ఇది జరగబోయేది ఇదే. తెలియజేయాలి ఉంటానండి.
జై హింద్.